Praise the Lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 26వ వచనము. అయితే ఆయన యుగముల సమాప్తి యందు తన్ను తానే బలిగా అర్పించుకొనుట వలన పాప నివారణ చేయుటకై ఒక్కసారే ప్రత్యక్షపరచబడెను. ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ యేసుక్రీస్తు వారు అనేక పర్యాయములు ఆయన శ్రమ పడలేదండి. యుగ సమాప్తి కొరకు తన్ను తానే ఒక్కసారి మాత్రమే బలిగా అర్పించుకున్నాడు. అంటే ఆయన ఎందుకు బలిగా అర్పించుకున్నాడు అంటే పాప నివారణ నిమిత్తమై. ప్రియులారా, మనుషులందరూ ఎలాగా ఒక్కసారే మృతి పొందుతున్నారో అలాగే యేసుక్రీస్తు వారు కూడా అనేక పాపములు భరించడానికి ఒక్కసారే బలి చేయబడ్డాడు. కాబట్టి ప్రతి ఒక్కరి రక్షణ నిమిత్తమై, ప్రతి ఒక్కరి పాప క్షమాపణ నిమిత్తమై, ఆ దోష నివారణ నిమిత్తమై ఆయన సిలువ వేయబడ్డాడు. ఇక్కడ మరి యేసుక్రీస్తు వారు బలిగా అర్పించుకోవటం వల్ల ఆయన తన రూపాన్ని కోల్పోయి ఉన్నాడు. స్వరూపిగా ఉన్న తాను కురూపిగా తను మార్చబడ్డాడండి. అంతేకాదు, ఎంతో చిత్రహింసకు గురి చేయబడ్డాడు, ఎంతో వేదన ఆయన భరించాడు, ఎగతాళి భరించాడు ఆయన. ఎంతగానో ప్రియమైన వాళ్ళారా, మరి ఎన్నో హేయమైన కార్యములకు ఆయన గురి చేసినప్పుడు వాటన్నిటినీ సహించి ఆయన తట్టుకున్నాడు. దేనికోసమంటే ప్రజల యొక్క రక్షణ నిమిత్తమై, పాప నివారణ నిమిత్తమై. కాబట్టి ఎంత ప్రేమ కలిగిన వాడు యేసుక్రీస్తు వారు, ఎంతో ప్రేమ కలిగిన వాడండి. ఎందుకంటే ఆయన ప్రేమించినట్లుగా ఎవ్వరు కూడా ప్రేమించలేరండి. అంత ప్రేమమూర్తి. ఈ రోజున అంత బాధని ఆయన భరించాడు అంటే ఆయన ప్రేమను అర్థం చేసుకోవాలి. ఆయన ప్రేమలో పాలివారై ఉండాలి. ప్రేమైన వల్లరా, ఈ ఉదయకాలం ముందు ఆలోచించండి. యేసుక్రీస్తు వారు మనందరి కొరకే ఆయన అప్పగించబడ్డాడు, బలి చేయబడ్డాడు. కాబట్టి ఆయన బలియాగము మనందరికీ ఒక స్తుతియాగముగా ఉండాలండి. యేసుక్రీస్తు వారిని స్తుతిస్తూ ఉండాలి, ఆరాధిస్తూ ఉండాలి, మహిమపరుస్తూ ఉండాలి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.